నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై కొత్త పాత పార్లమెంటు భవనాల సమగ్ర రక్షణ బాధ్యతలను కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం అప్పగిస్తున్నట్లుగా ప్రకటించింది. విమానాశ్రయాల్లో తనిఖీల తరహాలో పార్లమెంటులను భద్రతను కట్టుదిట్టం చేయాలన్నారు. దీని ద్వారా వ్యక్తులను చేతితో తనిఖీ చేయడమే కాకుండా పార్లమెంటులో ప్రవేశించే వారి వస్తువులను కూడా ఎక్స్రే యంత్రాల ద్వారా వ్యక్తుల బూట్లు, జాకెట్లు, బెల్ట్లను స్కానర్ల ద్వారా తనిఖీ చేయనున్నారు. పార్లమెంటు భవన సముదాయంలో సర్వే నిర్వహించాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఐసీఎస్ఎఫ్కు చెందిన భద్రతా భవన భద్రతా నిపుణుల పర్యవేక్షణలో అగ్నిమాపక యూనిట్ సభ్యులు ప్రస్తుత పార్లమెంటు భద్రతా బృందాలతో కలిసి ఈ వారాంతరంలో సర్వే చేపట్టనున్నారు. ఆ తర్వాత పార్లమెంటు ప్రాంగణంలో సిఐఎస్ఎఫ్ బలగాలను మోహరింపజేస్తారు. వారితో పాటు ప్రస్తుతం పార్లమెంటు భద్రతా సేవలు, ఢిల్లీ పోలీసులు, పార్లమెంటు వీధుల్లో ఉండే సిఆర్పిఎఫ్ పోలీసులు పనిచేయనున్నారు.